జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. sri nighasa ఛానల్కి స్వాగతం. ఏదేను తోటలో ఆదాము అవ్వ కోసం పాడిన అద్భుత దరిద్రమైన పాట sri nighasa వారి ఆధ్వర్యంలో మీకోసం. ముందుగా చిన్న కథ చెప్పి తర్వాత నెమ్మదిగా ఆదాము పాడిన పాట దగ్గరికి తీసుకువెళ్తా. నేను ఇంటర్మీడియట్ చదువుకునే రోజుల్లో నాకు తబిత అని ఒక స్నేహితురాలు ఉండేది. ఆ అమ్మాయి కిరస్తాని అమ్మాయి. మేమిద్దరం మంచి స్నేహితులం, ఇప్పటికీ టచ్లోనే ఉన్నాం. ఆ అమ్మాయి కుటుంబ పరిస్థితుల వల్ల, అంటే పాపం సవితి తల్లి వల్ల, ఇతరత్ర కారణాల వల్ల కొంచెం కష్టాలు పడుతూ ఉండేది. అయితే ఆ అమ్మాయి ఎక్కువగా మా ఇంట్లో నాతో గడుపుతూ ఉండేది. మేమిద్దరం కలిసి సినిమాలకు వెళ్ళినా, కలిసి చదువుకున్నా, కలిసి కాలేజీకి వెళ్ళటము, మా ఇంట్లోనే నాతో పాటు తింటూ ఉండేది. కంబైన్ స్టడీస్ ఎక్కువ చేస్తుండే వాళ్ళము. అయితే ఆ అమ్మాయి ఎప్పుడూ కూనిరాగాలు తీస్తూ ఉండేది సినిమా పాటల్లో. ఒక పాట అయితే ఎప్పుడూ ఎక్కువగా పాడుతూ ఉండేది. ఆ పాట ఏంటంటే, మనసున మనసై బ్రతుకున బ్రతుకై తోడొకరుండిన అదే భాగ్యము అదే స్వర్గము. ఈ పాట ఎక్కువగా పాడుతుండేది. నాకు పాటలు రావనుకోండి, ఏదో కూని రాగాలు తీయడమే, మీకు అర్థమయ్యే ఉంటుంది. ఈ పాట డాక్టర్ చక్రవర్తిలోది, నాగేశ్వరరావు గారు పాడుతూ ఉంటారు. మంచి పాట. చరణాలు అవి అద్భుతంగా ఉంటాయి. శ్రీశ్రీ రాసిందట. నిన్ను నిన్నుగా ప్రేమించుటకు, నీకోసమే కన్నీరు నించుటకు, నేనున్నానని నిండుగా పలికే తోడొకరుండినా అదే భాగ్యము అదే స్వర్గము. రచన అయితే అద్భుతంగా ఉంటుంది ఈ పాటకి. ఈ పాట అమ్మ ఎక్కువగా పాడుతుండేది. ఇక్కడికి ఆగండి. ఇప్పుడు నేను మిమ్మల్ని ఆదికాండము 2వ చాప్టర్ దగ్గరికి తీసుకువెళ్తా. ఆదికాండము 2వ చాప్టర్లో బైబిల్ దేవుడైన యెహోవా నరుని తీసుకుని ఏదేను తోటను సేద్యపరచుటకును దానిని కాచుటకును దానిలో ఉంచెను. ఏదేను తోటలో ఆదాముని పెట్టాడు తోటను కాపలాగాయడానికి. అప్పుడేం చేశాట, వీడు ఒక్కడే ఉన్నాడు, ఒంటరిగా ఉన్నాడు, వీడికి ఏం తోచదేమో, వీడికి సహాయం చేయడానికి ఇంకొకళ్ళని కూడా తయారు చేస్తాను అని అనుకున్నట్ట. ఈ వచనాలన్నీ చదివితే ఉన్న మైండ్ పోతుంది మనకి. ఒక్కొక్క వచనం దగ్గర ఓ లక్ష ప్రశ్నలు వస్తాయి. సరే, ఇది దాటేద్దాం, పాట దగ్గరికి వెళ్ళిపోదాం తొందర తొందరగా. ఇక్కడ ఒకసారి ఆగుదాం. అప్పుడు బైబిల్ దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలలో ఒక దానిని తీసి ఆ చోటును మాంసముతో పూడ్చివేశాను. ఈ ఒక్క వాక్యం దగ్గర కాసేపు ఆగుదాం, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. గాఢ నిద్రను కలుగజేసేట. ఎట్లా కలుగజేశాడో మనకు తెలియదు. సరే, మట్టి మీద పడి నేల మీద నిద్రపోతున్నాడు అనుకుందాం. ఇప్పుడు బైబిల్ దేవుడు యెహోవా అతని ప్రక్కటెముకలలో ఒక దాన్ని తీసేట. దీన్ని కాసేపు ఊహించుకుందాం. ఇప్పుడు దీన్ని సైన్స్ ప్రకారం ప్రూవ్ చేయమని అడిగామనుకోండి, ఏం చెప్తారు వాళ్ళు? అప్పట్లో పనిముట్లు ఏం లేవు కాబట్టి ప్రక్కటెముక పీకడానికి ఏ రాయితోనో రప్పతోనో చావచేత కొట్టి చీల్చాడా, చీల్చాడు పో. ఎముకని నిలువుగా చీల్చి చిన్న ముక్క తీశాడా? ముక్క ముక్క ఇరక్కొట్టేసి లాగేశాడా? అసలు ఎట్లా తీసుంటాడు బయటికి? తీశాడు పో. తర్వాత దాన్ని మాంసంతో కప్పాడా? మాంసంతో పూడ్చాడా? అట్టెట్ట పూడ్చాడు? దాన్ని కొట్టలేదా? కుట్టడానికి సూది అట్లాంటిది ఏం లేనప్పుడు ఏ రాతి పనిముట్టు ఉపయోగించి కుట్టలేదా? ఏ గడ్డో గాదమో పెట్టి ఏం చేశాడు? అట్టెట్టా వెంటనే మానిపోయింది ఆ గాయం. గాయం మానడానికి ఎన్నాళ్ళు పట్టింది? సరే పోనీ ఇది పక్కన పెడదాం. ఆ పీకిన ఎముక నుంచి, ఎరక్కొట్టి తీసిన ఎముక నుంచి ఓ ఆడ మనిషి వచ్చేసిందా? అట్టెట్ట చేశాడబ్బా? అది అసలు సాధ్యమేనా సైన్సు ప్రకారం? ఎముక నుంచి ఆడమనిషి వచ్చేసిందా? వీళ్ళు రామాయణం మీద బురద జల్లడానికి వచ్చేస్తారా? పోనీ ఆదామును తయారు చేశాడంటే ఏదో మట్టిని పిసికి ఏదో చేశాడు అనుకుందాం. తల చేశాడు, చేతులు చేశాడు, ఏదో నోట్లోనో ముక్కులోనో ఇంకెక్కడో ఊదాడు అనుకుందాం. ఈ ఎముక నుంచి ఏం చేశాడు? ఎట్లాగా అసలు సైన్స్ ప్రకారం దీనికి ఎట్లా ప్రూవ్ చేస్తారు? ఇప్పుడు ఎముకుంది సరే, మరి రక్తం, మాంసం, నరాలు, చర్మం వీటి సంగతి ఏంటి? ఎవరి చర్మం ఒలిచి తీసుకొచ్చాడు? ఎవరి మాంసం పట్టుకొచ్చాడు? ఎవరు రక్తం చిందిస్తే ఆ రక్తం తీసుకొచ్చి నింపాడు? పోనీ ఒక్క ఎముకే ఉందనుకుందాం. ఆ ఎముకతో మాత్రమే అవ్వం చేశాడు అనుకుందాం. అంటే కాల్షియమ్మా ఎట్లా ఉంటుందంటారు అప్పుడు అవ్వ? ఒక్క ఎముకతో చేస్తే కాల్షియం పోత పోసి ఇలాగుంటుందన్నమాట. అది కూడా మన నాగదేవత వర ప్రభావమున వస్త్రములు ధరించిన తరువాత. ఇక మిగతాది మీ ఊహకే వదిలేస్తున్నా. సరే, ఇంక ఇలా ఆలోచిస్తే ఇక్కడే ఆగిపోతాం, కానీ కొంచెం ముందుకెళ్దాం. తర్వాత బైబిల్ దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదాము వద్దకు తీసుకొని వచ్చెను. సరే, తీసుకొచ్చాడు. ఆ తర్వాత ఏమైంది? అప్పుడు ఆదాము ఇట్లా నేను, ఇదేనండి నేను చెప్పిన అద్భుత దరిద్రమైన పాట. అప్పుడు ఆదాము ఆ స్త్రీని చూడగానే అద్భుత దరిద్రమైన ఈ పాటను అందుకున్నాడు అనమాట. నా ఎముక నా ఎముకై, నా మాంసములో మాంసమై, నరునిలో నుండి తీయబడిన అదే నారీమే, అదే నారీమే అని అవ్వని చూడగానే ఆదాము అద్భుత దరిద్రమైన పాట పాడట. భలే ఉంది కదా అద్భుత దరిద్రమైన పాట. వీళ్ళకి ఇలాంటివే తడతాయి, ఎందుకంటే వీళ్ళది పిశాచాల దేవుడు, పిశాచాల పుస్తకం, వీళ్ళంతా పిశాచాలు కదా, పిశాచాల్లో తిరుగుతుంటారు కదా చచ్చాక కూడా, వాడెవడో రెండో రాకడలో వస్తాడేమో అని. ఎంతసేపు వీళ్ళు చీములు, నెత్తుర్లు, రక్తాలు, చెమటలు, ఎముకలు, మట్టి వీటితోనే రాసుకుంటారు. అవి కనిపిస్తేనే వాళ్ళకి హాయిగా ఉంటుంది. వాళ్ళకి చందనము, కుంకుమ, పసుపు ఇవి చూస్తే పిశాచాలు కదా, మండిపోతూ ఉంటుంది.
ఇప్పుడు ఆ కిందన ఇంకో వాక్యం ఉంది, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై ఉందురు. ఇంతకుముందు నేను చదివాను కానీ ఇప్పుడు ఇంకా ఆసక్తిగా ఉంది. కాబట్టి పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై ఉందురు. ఇదంత విచిత్రంగా అనిపించిందంటే దీని తర్వాత కింద నేను డిస్క్రిప్షన్ బాక్స్లో బోకు వంశావళిలన్నీ నేను 3-4 చేశాను, ఒక లిస్ట్ క్రియేట్ చేసి ప్లేలిస్ట్ లింక్ ఇస్తాను, ఆసక్తి గల వారు చూడండి. ఆల్రెడీ ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి బాగా అర్థమవుతుంది. ఆదాము వంశావళి అవి ఉంటాయి ఆదికాండం 5 చాప్టర్లో. అక్కడ తల్లి పేరు కానీ భార్య పేరు కానీ ఉండదు ఎక్కడ. ఈ వాక్యాన్ని ఎదురుగుండా పెట్టుకుని ఆ వంశావళి చూస్తే ఏందబ్బా ఇది అనిపించకపోతే అప్పుడు నన్ను అడగండి. ఎందుకంటే ఆ వంశావళి క్రమంలో ఒక్కడి తల్లి పేరు కానీ ఒక్కడి భార్య పేరు కానీ చెప్పరు. ఎవరు ఎవరితో కలిసి ఎవడిని కన్నారో అస్సలు వివరాలు ఉండవు. ఒక్కొక్కడు తల్లితోనా, చెల్లితోనా, అక్కతోనా, పిన్నితోనా, అత్తతోనా, కూతురుతోనా, పెద్దమ్మతోనా, వదినతోనా ఎవరితో కలిసి కన్నారో ఏ వివరాలు ఉండవు. కానీ రెండో చాప్టర్లో మాత్రం కాబట్టి పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి భార్యను హత్తుకును అని రాసేసుకున్నారు. దీన్ని బట్టి మనకేమర్థమైంది? ఇది పరిశుద్ధాత్మ ప్రేరణతో కాదు, బాగా బకార్డీలు పోసిన వాళ్ళు ఎవరో రాశారు అని అర్థమవుతుంది కదా. ఆ వంశావళిలో ఒక్కొక్కడి తల్లి పేరు భార్య పేరు చెప్పండి అని అడిగితే చేతకాని చవట సన్నాసులు లైవ్లు పెట్టి నన్ను తిట్టిపోశారు. వీళ్ళ బైబిల్ దేవుడు ఎంత అద్భుత దరిద్రమైన సృష్టి చేశాడో బాగా అర్థమవుతుంది. ఎందుకు మళ్ళీ ఒకసారి నా స్నేహితురాల్ని గుర్తు చేసుకుందాము. ఆ అమ్మాయికి నాకు మధ్య సఖ్యత ఇప్పటికీ ఉంది, నా వీడియోలు కూడా చూస్తూ ఉంటుంది. అప్పట్లోనే ఆ అమ్మాయి క్రిస్మస్ అయిన మన్నాడు అలసిపోయి వచ్చేది మా ఇంటికి. ఏమైంది అంటే చర్చిలో పార్టీ చేసుకుని అందరం తెగదాగి తిని బస్ ఎక్కి ఊరంతా అరుస్తూ అల్లరి చేస్తూ ఇదిగో తెల్లారింది అలసిపోయి వచ్చాను అంటూ ఉండేది. అదేంటి తాగుతారా అని అడిగితే విచిత్రంగా ఒక నవ్వు నవ్వి నువ్వు మరీ ఇంత అమాయకంగా ఉంటే ఎలా అనేది. ఆ నవ్వులో ఎన్ని అర్థాలు అప్పట్లో తెలిసేది కాదు. ఆ తర్వాత నాకు అమ్మాయి చెప్పిన ఇంకొక సంఘటన బాగా గుర్తుండిపోయింది. ఒకసారి వాళ్ళ నైబర్స్ ఏదో పని మీద వెళ్తూ వాళ్ళ వేపమండలు తీసుకెళ్తూ వీళ్ళ ఇంట్లో పెట్టి వెళ్ళేటప్పుడు తీసుకుంటాం కాసేపు ఉంచండి అని చెప్పి వీళ్ళకి ఇచ్చి వెళ్ళారట. ఈ పిల్ల ఆ వేపమండలు పుచ్చుకుని పూనకం వచ్చిన వాళ్ళు గెంతినట్టు గెంతుతూ ఎక్కిరిస్తూ గ్రామదేవతని ఇల్లంతా తిరిగిందట. తర్వాత వాళ్ళ నైబర్సు ఆ వేపమండలు తీసుకుని వెళ్ళిపోయారట. కానీ ఆ రోజు రాత్రే ఆ అమ్మాయికి అమ్మవారు బాగా సివియర్గా వచ్చిందిట. ఆ సంఘటన గుర్తు చేసుకుని చెప్తూ ఉండేది, అమ్మ బాబాయ్ మీ దేవతలు చాలా పవర్ఫుల్ అంటూ ఉండేది. ఆదిత్య హృదయానికి అర్థం చెప్పు అని అడుగుతూ ఉండేది. ఇప్పుడు ఘర్వాపసి అవ్వడానికి ఆలోచిస్తోంది. ఇదొక శుభ పరిణామం. మిత్రులారా, అది విషయం. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో have a great day. Bye bye.